హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. Chittoor జిల్లా శాంతిపురం మండలంలోని కదిరిముత్తనపల్లి గ్రామంలో పది సంవత్సరాలకి ఒక్కసారి చేసే కురబ కులస్తుల పెద్ద దేవరకి నాలుగు వేలకు పైగా బండ్లు, రెండు లక్షలకు పైగా జనసందోహం. బానుని వేడికి భూదేవి బగ్గుమంటున్న ఆగని భక్తాదులు, పచ్చ తోరణాలతో నిత్య అన్నదానాలతో మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులందరికీ ఏ లోటు లేకుండా సగౌరవంగా గౌరవించి పంపించిన కురబ కులస్తులందరికీ ధన్యవాదాలు. ఆహా వీరా బలి వీరా అంటూ బత్తేశ్వర బీరేశ్వర స్వామికి మోకాల మీద కూర్చొని గౌడన్నలంతా నెత్తిన టెంకాయలు పగలగొట్టుకొని స్వామివారి మీద ఉన్న భక్తిని చాటుకున్నారు, వాళ్ళ మొక్కులు తీర్చుకున్నారు. నాలుగు రోజుల పాటు సాగుతున్న కురబ కులస్తుల పెద్ద దేవర్లో గౌడన్నలంతా తల మీద టెంకాయలు కొట్టుకునే ప్రోగ్రాం ఒక పెద్ద ఎత్తు. ఈ కురబ కులస్తుల పెద్ద దేవర చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. స్వామివారికి అభిషేకాలు, నైవేద్యాలు, పండరి భజనలు, హరికథా కాలక్షేపం, రోజు పౌరాహిక నాటకాలు, ఇలా చాలా బాగైతే జరిగింది. లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడగలిగిన వాళ్ళు చూడండి. కురబ కులస్తులంతా ఇక్కడ కదిరిమత్తనపల్లిలో దేవరున్న ప్రతి ఒక్క కుటుంబం రెండు మూడు రోజుల పాటు వాళ్ళ ఊరిని వాళ్ళ వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టేసి వచ్చి ఇక్కడైతే స్వామివారి పూజా కార్యక్రమాలు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తారు. నాకు వివరాలు సేకరించడం కుదరలేదు, కానీ కాకపోతే చాలా ఖర్చుతో కూడుకున్న పెద్ద దేవర అని అర్థమైంది.